నమస్కారం.
ఏ ప్రాబ్లంతో ఈ VR4 ను వాడారు? అంటే ఈ మందుని, మందు అనకూడదు కానీ ఫుడ్, మేము ఇచ్చినటువంటి నల్ల అల్లాన్ని ఎందుకు వాడారు?
అంటే ఇది ఎందుకు వాడారో
ఈ ప్రాబ్లం ఏంటి?
కడుపులో గడ్డలు వచ్చినాయి సార్. ఈ కడుపులో గడ్డలు వచ్చినాయి సార్.
ఓకే.
వస్తే డాక్టర్ గారు తీసుకెళ్ళి ఎక్స్రే వేసి తీయించారు. ఓపెన్ చేయాలన్నారు. ఓపెన్ చేయాలంటే నాకు 5-6 ఆపరేషన్ అయింది సార్. ఇంకా చేయించుకోవాలంటే నా వల్ల కాదు. డాక్టర్ గారు మీరు ఏ పడితే అవి వాడతాను కానీ మీరు ఏ అయ్యో వేసుకుని నేను ఎదుగుతాను, నాకు బతికించాలి కానీ మీ తర్వాత ఎవరు వద్దు నాకు అని ఏలూరు నుంచి వచ్చేసాను సార్. డాక్టర్ గారు మందులు తెప్పించి ఈ మందులు వాడారు సార్. తగ్గింది. గడ్డలు కరిగింది. 3 గడ్డలు వేసినాయి సార్. ఆ 3 గడ్డలు కూడా కరిగినాయి.
3 గంటలు తగ్గాయని నీకెట తెలుసు?
నొక్కుంటూ తెలిసిపోద్ది.
తెలుస్తూ ఉండేయండి.
ఇవ్వండి.
ఎస్, నేను అడుగుతున్నాను సార్, జనం తెలియాలి కాబట్టి. సో టెస్ట్ చేశారు. ఓకే.
ఇలా నొక్కితే గడ్డ ఉన్నది లేని తెలిసిపోతుంది.
తెలిసిపోతుందా?
గట్టిగా ఉంటుంది. గట్టిగా గడ్డలు ఉంటాయి. గడ్డలు అంటే నొక్కుకుంటే తగ్గిపోతుంది, తగ్గిపోయి అని తెలిసిపోతుంది.
ఓకే.
అదే సార్.
సో అది ఉన్నప్పుడు మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? ఈ గడ్డలు ఉన్నప్పుడు మీకు జరిగిన
ఎస్ సార్, ఆవిడకి ఫస్ట్ హెర్నియా వచ్చింది సార్, అబ్స్ట్రక్షన్ హెర్నియా.
అచ్చా.
ఆ హెర్నియా సర్జరీ విజయవాడలో అయింది. సర్జరీ అయిన తర్వాత సూచర్స్ అన్ని రిమూవ్ అయిపోయింది. రిమూవ్ చేసిన తర్వాత మొత్తం ఓపెన్ అయిపోయింది సార్ అబ్డామిన్ అంతా. అబ్డామిన్ అంతా ఓపెన్ అయిపోయిన తర్వాత మరలా సూచర్స్ అవి వేశారు. వేసిన తర్వాత 2 సూచర్స్ దగ్గర నుంచి డైలీ కంటిన్యూగా పస్ రావటం మొదలుపెట్టింది.
అబ్బా.
అది 3 ఇయర్స్ కంటిన్యూషన్ గా పస్ వస్తూనే ఉండేది. ప్రతిరోజు బ్యాండేజ్ చేసుకుంటూ ఉండేది. సరే దాంతో అలాగే చేసుకుంటున్నానులే అని చెప్పి ఊరుకుంది. తర్వాత పైన మజిల్ లోపల ఫ్యాట్ గ్లాండ్స్ లాగా వచ్చినాయి అన్నమాట. ఫ్యాట్ ఎక్కువగా ఉండటంలో మరలా హెర్నియా వచ్చిందేమో అని చెప్పి నేను స్కానింగ్ తీసుకెళ్ళాను. స్కాన్ చేయించి అక్కడ చూస్తే అది హెర్నియా కాదండి, లోపల ఫ్యాట్ బాగా ఉండిపోయింది. తర్వాతనేమో మెస్ ఎక్కడైతే పెట్టారో అక్కడ పస్ ఎక్కువగా ఉండిపోయింది. ఆ పస్ తీయాలంటే మళ్ళీ ఓపెన్ చేసి పస్ తీసి మళ్ళా యాంటీబయాటిక్ ఇస్తాను కానీ తగ్గదు అని చెప్పి అక్కడ చెప్పారు. అయితే ఈవిడేమో నేను సర్జరీ చేయించుకోవడానికి నాకు ఇష్టం లేదు, నేను చేయించుకోనని చెప్పి ఈవిడ గొడవ. సరే తీసుకొచ్చి ఎక్కడైతే ఆ వూండ్ ఉందో వూండ్ మీద ఇదే క్యాప్సుల్ ని పౌడర్ క్యాప్సుల్ దాని మీద వేయించి ఈ క్యాప్సుల్స్ తర్వాత ఈ ప్రోటీన్ పౌడర్.
ఓకే.
అది దానివల్ల ఏమవుతుందంటే ఈవిడ ఏది పడితే అది తీసుకోవడానికి డైట్ కంట్రోలింగ్ ఉంటది. ఆకలి తక్కువగా ఉంటది కదా!
ఎస్.
దానివల్ల తినే డైట్ కొద్దిగా కంట్రోల్ చేసుకుంటది. ఆ కంట్రోల్ చేయటం మీద ఎక్కువగా పస్ అనేది కంట్రోల్ అవుతదని చెప్పి నేను ఈ ప్రోటీన్ పౌడరును, ఈ క్యాప్సూల్స్ ఇచ్చి వాడించాను. ఆ పస్ రావటం పూర్తిగా ఆగిపోయింది. అవి కూడా కరిగిపోయింది. ఆ ఫ్యాట్ అనేది కరిగింది బాగా. తర్వాత ఈ మధ్యలో కొద్దిగా గ్యాప్ వచ్చిందండి టాబ్లెట్స్ వాడటానికి.
So
మళ్ళా కొంచెం ప్రాబ్లమ్ అని చెప్తుంది. మళ్ళా ఇచ్చాను. ఇంకా ఆవిడకి ప్రాబ్లమ్ అయితే ఉండదు. అది సార్.
super sir. Doctor గారు, ఇప్పుడు మీరు మీ క్లినిక్ లో నుంచి మాట్లాడుతున్నారా?
అవును సార్. అవును. మా క్లినిక్.
ఎక్కడ ఉంటుంది మీ క్లినిక్?
ఏలూరు.